హాయ్ ఫ్రెండ్స్, బురుబావిలోని మొదటి ఎపిసోడ్ విన్నారు కదా. ఇప్పుడు రెండవ ఎపిసోడ్ వినటానికి సిద్ధమే కదా? అయితే ఎపిసోడ్లోకి వెళ్దాం. అబ్బాయి చాలా భయపడుతూ, సార్ నా ఫ్రెండ్స్ ఎక్కడున్నారో మీరే కనిపెట్టాలి. ఏంటి సార్ ఇప్పుడు అటు చూస్తే ఏమీ కనపడటం లేదు, ఇప్పుడే కదా నేను అటు నుండి వచ్చాను, అంతలో అక్కడ రోడ్డు ఏమీ కనపడకుండా అంత చీకటిగా కనిపిస్తుంది అని కంగారు పడుతూ అన్నాడు. పోలీసులు, నువ్వు కంగారు పడటం ఆపేసే ముందు, నీకు ముందే చెప్పాను కదా ఇక్కడ ఎటువంటి ఊరు కానీ రోడ్డు కానీ ఏమీ లేవు. ఎన్నో సంవత్సరాల నుండి మనుషులు సంచరించని అడవి ఇది. నిన్న ముగ్గురు కుర్రాళ్ళు తప్పిపోయి ఇటువైపు వచ్చారు అని కంప్లైంట్ ఇస్తే మేము వారిని వెతుక్కుంటూ ఇటు వచ్చాము. అంతలో నువ్వు మాకు కనపడ్డావు అని పోలీసులు చెప్పారు. నిన్నేంటి సార్, ఇందాక ఒక గంట క్రితమే కదా మేము ఇటువైపు వచ్చాము. మీ పోలీసులే మా వెంట పడితే మేము వారికి దొరకకూడదు అనుకొని రోడ్డు దిగి ఇటు సైడ్ వెళ్ళాము అని ఎంతో ఆశ్చర్యంతో మదన్ భయంతో తెలియని ఎమోషన్తో పోలీసుల్ని అడిగాడు. పక్కనే ఉన్న ఒక కానిస్టేబుల్ జీప్లో నుండి వాటర్ బాటిల్ తీసి తనకి ఇస్తూ, అరే ముందు ఈ వాటర్ తాగు, నిన్న నేను మీ వెంట పడింది న్యూ ఇయర్ సెలబ్రేషన్ అనుకొని ఇష్టం వచ్చినట్టు తాగటం, ఫైన్ కట్టకుండా ఇలా తప్పించుకొని అనవసరమైన రిస్కుల్లో పడిపోవటం. ఈరోజు అంటావేంటి, నిన్న కదా నేను నిన్ను చేజ్ చేశాను అని ఆ కానిస్టేబుల్ అన్నాడు. అబ్బాయి ఒక్కసారిగా షాక్ అయ్యి, ఏంటి సార్ నిన్నంటారు, ఇందాకే కదా రెండింటికి మీరు మమ్మల్ని పట్టుకోవటానికి మా వెనక వచ్చారు. ఇదిగో ఈ రోడ్డు మీద నుండే మీరు మమ్మల్ని చూస్తుంటే మీకు కనపడకూడదని మేము చెట్లల్లోకి వెళ్ళాం కదా అని కొంచెం ఆవేశంగా భయంతో కోపంతో అడిగాడు. సరే సరే గాని ముందు ఆ మంచినీళ్ళు తాగు, తర్వాత మాట్లాడదు గాని అంటూ ఆ కానిస్టేబుల్ అబ్బాయి వెన్ను తట్టాడు. మరొక కానిస్టేబుల్ వ్యాన్లో నుండి అరటిపండు తీసి, ఇదిగో ఇది కూడా తిను, బాగా ఆకలేస్తున్నట్లుంది అంటూ ఇచ్చాడు. వెంటనే ఆ అబ్బాయి నిజంగానే నిన్నటి నుండి ఆకలి వేస్తే తింటారు కసితో అన్నట్లుగా అరడజన్ అరటిపండ్లు అర నిమిషంలో తినేశాడు. ఎస్ఐ, ఇందాకే ఇటు వెళ్ళానన్నావు, మరి అంత ఆత్రంగా తింటున్నావు నిన్నటి నుండి తినని మనిషిలాగా అని అడిగాడు ఆ అబ్బాయిని. అప్పుడు గాని మదన్కు తట్టలేదు. అవును కదా, నాకేంటి ఇంత ఆకలి వేసింది, ఎప్పుడో తిన్నవాడిలాగా ఇంత ఆత్రంగా తింటున్నాను అనుకొని నోట్లో కుక్కుకున్న అరటిపండుని గొంతులోని బలవంతంగా పోనిచ్చుకుంటూ నిలువు గుడ్లేసుకుని వాళ్ళ వైపు అలాగే చూస్తున్నాడు. తిననివ్వండి సార్ ముందు, లేదంటే అది గొంతులోనే ఇరుక్కుపోయి ఇక్కడే సస్తే లేనిపోని సిక్కు మనకు అని మరో కానిస్టేబుల్ అన్నాడు కొంచెం ఎటకారంగా. సరే సరేలే గాని నీకు ఎటకారాలు బాగా ఎక్కువైనాయి, వాడి గురించి అన్ని విషయాలు తెలుసుకుని స్టేషన్కి తీసుకుపోదండి అన్నాడు ఆ ఎస్ఐ జీబు ఎక్కుతూ. అబ్బాయి, నీకు పిచ్చా ఏంటి సార్, మా ఫ్రెండ్స్ ఇంకా ఇక్కడే ఉన్నారు అంటే మీరు స్టేషన్కి పోదామంటారు? మీరు చెప్పింది కానీ ప్రకారం నిన్నంతా ఈ అడవిలోనే తిరుగుతున్నట్లు కదా లెక్క, మరి మా ఫ్రెండ్స్ని ఇలా వదిలేసి వెళ్ళిపోతే ఎలాగ మీరు అని మదన్ మొండితో పోలీసులతో వాదించాడు.
ఏటి రోయ్ గొంతు లెగుస్తుంది, ఏదో ఎంపీ వాళ్ళ కొడుకు మిస్ అయ్యాడు అని చెప్తే ఈ కేసు గురించి సీరియస్గా తీసుకున్నాం, కానీ లేదంటే ఈ న్యూ ఇయర్ సెలబ్రేషన్లో నెక్స్ట్ డే కూడా మేము రెస్ట్ తీసుకోకుండా ఈ కేసు ఎందుకు తీసుకుంటాం అని అన్నాడు. అది కాదు సార్, నా ఫ్రెండ్స్ అక్కడే ఉండిపోతే ఎలాగా, అటు చూడండి ఒకసారి, దారి ఉంటుంది లైట్లు వేసి అని రిక్వెస్టింగ్గా అడిగాడు మదన్ మరోసారి. అందరూ అటువైపు టార్చ్ లైట్లు వేశారు. దూరంగా చీకట్లో ఒక బావి కనిపిస్తుంది. ఆ బావి లోపల నుండి ఒక కాంతి ఆకాశానికి చేరుతున్నట్లు మంటలు చెలరేగుతున్నాయి. చుట్టూ అంధకారంగా ఆ బావి మాత్రమే బగబగ మండే అగ్నిగుండంలా వారికి ఒక్కసారిగా కనపడింది. ఇక అంతే, అందరూ ఒక్కసారిగా షాక్ అయ్యి, ఏంటిరా ఇప్పుడే కదా అటు సైడ్ చూసాం, ఇందాక చూస్తే అంత అంధకారంగా ఉంది, ఇప్పుడు అసలు అడవి తప్ప ఎటువంటి ఆనవాళ్ళు మనకు ఇప్పుడు కనపడలేదు, మరి ఇప్పుడు ఏంటి ఒక్కసారిగా అక్కడ బావి కనపడుతుంది, చూడబోతుంటే ఈ అబ్బాయి చెప్పింది నిజంలాగే ఉంది, పదండి వెళ్దాం అన్నాడు ఎస్ఐ. పక్కనే ఉన్న కానిస్టేబుల్ ఒక్కసారిగా, ఆగండి ఆగండి సార్, ఈ చుట్టుపక్కల ఎవరో ఒక మంత్రగత్తి ఉందట, ఆమె ఒక మంత్రగత్త కాబట్టి ఇలాంటివెన్నో సృష్టిస్తూ వచ్చే వాళ్ళని పోయే వాళ్ళని ఆకర్షిస్తుందట. ఒకసారి గనుక మనం ఆ బావి వైపు వెళ్ళామంటే మనం కూడా తిరిగి రాం సార్, నా మాట వినండి, రేపొద్దున వచ్చి చూద్దాం పదండి అని చెప్పాడు కొంచెం భయంతో. నోరు ముయ్యరా, ఇప్పుడు కూడా మంత్రగత్తెలు వారి మంత్రాలు అంటూ సోది కబుర్లు చెప్పమాకు, ఏ నిన్న తాగింది ఇంకా దిగలేదా ఏంటి అని అడిగాడు ఎస్ఐ. నేను చెప్పేది నిజం సార్, మా అయ్య మీద ఒట్టు, ఇక్కడ నిజంగా ఒక అమ్మాయి తిరుగుతూ ఉంటుందట, ఆమె ఒక మంత్రగత్త అని అందరు చెప్పుకుంటూ ఉంటారు. చాలామందికి ఇక్కడ రాత్రిపూట బావి కనపడుతుంది, దాని దగ్గరికి వెళ్ళి చూద్దాం అనుకుంటే ఇక తిరిగి రాలేదు వాళ్ళు ఎవరు అని మా ఊరు వారు అనుకుంటుండగా నేను చాలాసార్లు విన్నాను. ఈ పక్కనున్న పల్లెటూరు సార్ మాది అని కానిస్టేబుల్ మరలా వారిని అక్కడికి వెళ్ళనీయకుండా ఆపటానికి ఎంతో ప్రయత్నించాడు. కానీ అక్కడ ఉన్నవారంతా వాడిని విసుక్కొని నోరు మూసుకొని పదండి, స్టేషన్కి కూడా ఫోన్ చేసి మరికొన్ని లైట్స్ పోలీస్ డాగ్స్ని కూడా రప్పించండి, తప్పిపోయిన అబ్బాయిలు ఇద్దరిని మనం కనుక్కొని ఇంటికి వెళ్ళాలి ఈరోజు అని అందరూ టార్చ్ లైట్ వేసుకుని అటువైపుగా పయనం సాగించారు. ఒక్కసారిగా ఒక ఆమె వారి వెనకే వచ్చి చచ్చిపోతారు, వెనక్కి వెళ్ళిపోండి అని వారి చెవిలో గుసగుసలాడినట్లుగా గాలి రూపంలో వారిని తాకి మాయమైపోయింది. ఎవరికి వారందరూ ఒకరికొకరు భయపడి వారికి మాత్రమే వినపడింది అనుకుని పక్కన ఉన్న వారిని చూసుకొని ధైర్యంతో ముందుకు నడుస్తున్నారు. కానీ ప్రతి ఒక్కరికి కొంత భయం మనసులో ఉంది. పైకి మాత్రం ఎంతో ధైర్యంతో టార్చ్ లైట్లు పట్టుకొని అడుగులు వేశారు. ఆ కానిస్టేబుల్, రే నీ పేరేంటి అని అడిగాడు ఆ అబ్బాయిని. అబ్బాయి నా పేరు మదన్ సార్ అని అన్నాడు.
అబ్బో మన్మధుడేమి కాదా అని జోక్స్ వేసుకుంటూ వాళ్ళు ముందుకు నడిచారు. అప్పుడే నవమదన నవమదన అనే పాట అందరికీ వినపడింది. ఒకసారిగా ఆ పాట వినపడగానే ఆ పాట ఎటు నుండి వచ్చింది అని అందరూ ఒక్కసారిగా కంగారు పడి చుట్టూ చూశారు. ఎక్కడో దూరం నుండి ఆ పాట బాగా పెద్దగా వినపడుతుంది. నవమదన నవమదన నవమదన. వారి అడుగులు ముందుకు నడిచే కొద్దీ ఆ పాట సౌండ్ ఇంకా పెద్దగా వినపడుతుంది. అక్కడ ఎవరూ కనపడటం లేదు, కానీ పాట మాత్రం వినపడుతుంది. అందరూ ఒక్కసారిగా వారి గుండెల్ని చేతిలో పట్టుకున్నట్లుగా ముందుకు అడుగు వేశారు. సడన్గా ఆ పాట ఆగిపోయింది. హాయ్ ఫ్రెండ్స్, ఈ రెండవ ఎపిసోడు ఇంతటితో అయిపోయింది. బురుబావి అనే హారర్ సిరీస్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోరా. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా దీనిని షేర్ చేయండి. మీరు షేర్ చేసుకోవటం వల్ల ఒక్కరు నాకు సబ్స్క్రైబర్ పెరిగినా కూడా నాకు చాలా సపోర్ట్ చేసిన వారు అవుతారు. మరియు ఈ కథని వింటే మీకు నచ్చింది అంటే లైక్ చేసి మీకు దీనిలో ఏ సీన్స్ నచ్చినాయి, ఇక ముందు ముందు ఎలా ఉంటే బాగుంటుంది అనే మీ కామెంట్స్, రివ్యూస్ నాకు ఇవ్వగలరు. ఓకే, ఇట్లు మీ అనుశ్రీ మెండు.